మాకు థాయ్ మసాజ్ సెంటర్ దొరికింది.
నచ్చింది.
వీరాది ధీరుడా, సూరాది సూర్యుడా, వీరాది వీరుడా.
సూర్యుడా గోవింద.
ఏయ్, మేము వాడుతున్నది కోల్గేట్ పేస్ట్. మేము వచ్చేసాము.
ఇప్పుడు మనం వచ్చాం Budapest.
గుడ్ మార్నింగ్ గాయ్స్, ఎట్లున్నారు? మనం నిన్న నైట్ అయితే బుడాపెస్ట్కి అయితే రీచ్ అయినాం. రూము అవన్నీ వచ్చేసినాం, ఇక మంచిగా వన్నాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే కిచెన్లో బ్రష్ చేస్తుంది చూసాను బాయ్. 2 రూమ్స్ ఉన్నాయి గైస్, ఇదొక రూమ్, ఇదొక రూమ్. ప్రీతి లేవదు మీద బతకంటే అమ్మాయిలు ఎప్పుడు ఇంతే గైస్. ఇంటికి వెళ్ళి బయట ఈడ వ్యూ కూడా అనిపిస్తుంది మంచిగా. ఈడ చూస్తే సంతోష్ గారు పొద్దున్న లేవ్వగానే వాళ్ళ ఫ్యామిలీ తోటి పంచాయతీ ముచ్చట ఉంటుంది.
అరే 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 ఆలోచించు కొంచెం, రైతు బిడ్డ కష్టం.
రావా ఇక రైతు బిడ్డ కాదు, టైం అవుతున్నది రా. గిట్లుంటారు, ట్రిప్లోకి వస్తారు, 10 గంటల వరకు అంటే ట్రిప్ ఇంకేం ఎంజాయ్ చేస్తారు. బ్రేక్ఫాస్టా? ఇది పరిస్థితి. ఫారెన్లో ట్రిప్పులు తిరుగుడు కాదు.
బ్రెడ్ ఆమ్లెట్లు వేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయాలి. మీరు చూడు, ఇన్ని డబరొట్టలు ఉన్నాయి మన దగ్గర, అదే బ్రెడ్లు ఉన్నాయి మన దగ్గర, ఇన్ని బ్రెడ్లు ఉన్నాయి, కానీ ఆమ్లెట్ ఇంత పెద్దగా ఉంది.
డబ్బు రొట్టెలా ఇది. వాస్తవానికి తొందరగా బయలుదేరాలి, ఇద్దరు అమ్మాయిల వల్ల లేట్ అయింది.
తొందరగానే బయలుదేరారు.
లేట్ అయింది అసలు.
చెంప పగులుతుంది.
11కి
చీకటి కాలేదు, మధ్యాహ్నం కాలేదు.
ఏ లేట్ అయింది.
అవును, ఎందుకంటే మేము బ్రేక్ఫాస్ట్ వీళ్ళకు చేసి ఇచ్చి అదంతా చేసేసరికి మాకు లేట్ అయింది.
అన్న మనం ఎప్పుడు అనుకున్నాం? అనుకున్న టైంకే
Budapest పార్లమెంట్కి అయితే పోతున్నాం. ఫస్ట్ ప్లేస్ బస్ స్టాప్ ఏంటి ఉన్నదా?
నడుచుకుంటా పోదాం. 1 కిలోమీటరే ఉంది
నడుపుతావమ్మా పార్లమెంట్. దాని తర్వాత
ఇది railway station guys.
Castle. Ice cream ఏదన్నా కనిపిస్తుంది తిందాం.
నిజంగానే ఇది బానాఫా? నిజంగానే బానాఫా?
బాగా మేము వాడుతున్నది కోల్గేట్ పేస్ట్. మేము వచ్చేసాము.
ఇప్పుడు మనం వచ్చాం Budapest.
Yes guys,
Dabur red paste.
Warangal models కాకర పుల్లల్స్.
చెంప పగులుతుంది, అర్థమైందా? మీరేం చేస్తారు పాతిరా?
సో గైస్ మీరే చెప్పురు గైస్, అసలు సుర్సుర్పత్తి కాకర పుల్లలు.
Acho chango eh.
మెల్లగా
నేనేదో నార్మల్గా పెట్టుకున్నా, నన్ను మాత్రమే ఫోకస్ చేస్తున్నాడు.
మనోడు గాగులు చేసుకొని తీసేసింది గైస్. సిగ్గు అనిపించి
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, నేనైనా పండగ చేసుకోండి ఫ్రెండ్స్.
చేసుకోండి ఫ్రెండ్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
పండగ లేక రోడ్ల మీద తిరుగుతున్నాం గైస్. ఇప్పుడు స్ట్రైట్గా పోతే మన పార్లమెంట్ అనేది వస్తుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది అదే పార్లమెంట్.
ఏ ఏం రాసి ఉంటుందా?
డల్
కొద్దిసేపట్లో గైస్, కొద్దిసేపట్లో మీకు Budapest లో ఉన్న పార్లమెంట్ని చూపించబోతున్నాం.
పార్లమెంట్ సమావేశాలు, పార్లమెంట్లో సమావేశాలు ఎట్లుంటాయో, అసలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం మాట్లాడుకుంటారో, సీఎం గారు ఏం అన్ని చూపిస్తాం మేము.
నీళ్ళు ఆపి పిల్ల దమ్మొస్తుంది.
అవన్నీ మా
అక్కడ చూడండి, సగం కొండను కొట్టేసిన కొండ.
సో గైస్ చూడండి మన Budapest పార్లమెంట్
అయ్యే ఇది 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 పోదాం ఇక్కడ ఏంది వీడియో చేద్దాం ఇక్కడ.
మస్తు పెద్దగా ఉన్నది గైస్. చెప్పాలంటే ఇంకా మస్తు దూరంలో ఉన్నాం మేము, దగ్గరికి పోతే ఇంకా చాలా క్లియర్గా కనిపిస్తుంది.
మాకు ఈడే ఎక్కువ, మాకు ఈడే ఎక్కువ.
ఏంది
ఫోటో తీయదా?
ఒక గంట సేపు జస్ట్ ఫోటో షూటే జరిగింది ఇక్కడ, 1 అవర్. దానుబే రివర్ అంటారు ఇది. ఆల్మోస్ట్ 10 కంట్రీస్ని కనెక్ట్ చేస్తుంది అనమాట ఈ రివర్. సో అక్కడ బూడా, ఇది పెస్ట్ అన్నమాట. ఈ రెండింటిని కలిపేదే బుడా బ్రిడ్జ్. ఇది ఎప్పుడు కట్టిరు అంటే 1849లో కట్టిరు గైస్. ఫస్ట్ బ్రిడ్జ్ అనమాట, చాలా పురాతనమైనది.
నువ్వు వాడు కొట్టుకోవాలి అనుకుంటున్నా 10 కంట్రీస్కి వాటర్.
దాన్ని ఖరాబ్ ఎందుకు చేస్తున్నావు? 10 కంట్రీస్కి పోయే వాటర్ని.
గైస్ చూసుకున్నట్టయితే మనము బూడా అండ్ పెస్ట్ని కలిపే ఒక బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మీకు కనిపిస్తే 5 సింబాలు కనిపిస్తాయి. 3 సింబాలు మేమైతే కనిపించని 2 సింబాలు వాడున్నాయి, 1 2.
ఆ సింహాలు మేమే చూపి.
నిజమా?
ఇటువైపు ఒకటి.
ఆడే సినిమాలు ఏం
కోతి పిల్లలు అంటే నమ్ముతారు నమ్ముతారు.
నువ్వు చూసినావా ఈ మూవీ?
మనం
వీళ్ళు ఇలా ఇగో తలలు అమ్ముతారా ఈడ?
సంతోష్ బ్రో తాళాలు ఉన్నాయేంటి బ్రో ఈడ?
ఈడ అమ్ముతున్నట్టు మనుషులు ఏడు ఈడ.
ఒక ఫోటో తీసారా సార్?
ఇదేందన్నా గుహ మస్తు క్రేజీ ఉన్నది.
ఔరా,
క్రాస్ క్రాస్.
వీళ్ళు కూడా లైట్లు వేసుకొని డ్రైవ్ చేయాలేమో కదా. చూడు ప్రతి ఒక్క కార్కి లైట్. ఇక్కడ కార్నివాల్ జరుగుతాయి.
కసలు ఇదేనా అన్న?
ప్రెసిడెంట్ లెక్క అనిపిస్తుంది ఇదంతా.
కసలు ఇదా?
అవునా?
ప్రెసిడెంట్ లెక్క అనిపిస్తుంది.
అవు కసలు ఏది ఇప్పుడు? ఇదో ఇదో క్రేజీ ఉందన్న టికెట్.
క్యాజువల్ అట్లా నడుచుకుంటూ వెళ్ళాలి ముందట నుంచి. బట్ అది ఊరికే వేస్ట్ అదంతా కూడా.
వేస్ట్. అవును, ఏమన్నా పైకి
బూడా కెసల్ వెళ్ళడానికి దారి ఓ అట్లా అట్లా పాకుతూ మీదికి వెళ్ళాలంట.
పాకుతున్నా.
సో
ఉందా?
సోకులు బాగా పడుతున్నాం గైస్, మీద పోతున్నాం కాబట్టి సోకులు మంచిగా వాడాలి. పోరీలు ఉన్నారు, మంచిగా వాడాలి. పోరీలు ఉన్నారు, ఫారెన్ పోరీలు ఉన్నారు కాబట్టి అన్న ఈయనే సెట్ చేసుకొని పోయేటట్టున్నాడు. మీరు వేస్ట్, నేను అన్న ప్రొఫైల్ షేర్ చేసినా కానీ వేస్ట్ అంత అవుతుంది. సో దోస్తులు, ఆడ Parliament ఉంటే ఆడికెళ్ళి మెల్లగా ఇట్లా నడుచుకుంటా ఇది క్రాస్ అయ్యి ఇట్లా మీదికి వచ్చినాం. పెద్ద జర్నీ అసలు Budapest ఇదే. వరల్డ్ వార్ 2లో ఇది మొత్తం డ్యామేజ్ అయిందంట, అయితే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసిర్రు. ఏంటంటే రా సంతోష్గా, ఈ కసలు వరల్డ్లో యునెస్కో హెరిటేజ్ సైట్ అనమాట.
యునైటెడ్
ఇది మనకి తెలియదు. సో సుజన్ భాయ్, సుజన్ UNESCO
యునైటెడ్ హెరిటేజా? United heritage. ఆహా,
ఇట్లా నిల్చొని
చేయలేరన్న, అవ్వదు, నేను చెప్తున్నా కదా.
ఎందుకు చేయలేం? ఎందుకు చేయలేరట? నువ్వు చేయకముందుకే చేయలేరట, చేయలేరట, నువ్వు చేయకముందుకే చేయలేరట.
నువ్వేదో క్యాప్చర్ చేస్తున్నావు, నువ్వేదో క్యాప్చర్ చేస్తున్నావు.
లేదా నేను చెప్తున్నా వీళ్ళు డాన్స్ చేయలేరు, వద్దు.
అవురా, ఇది వద్దా అంటున్నా ఇప్పుడు. చక్ చక్
అది మంచిగా ఉంటుంది. ఏందిరా
వ్యూ పాయింట్ బాగుంది.
పరేషాన్ ఉన్నది.
కాదు అసలు గీడ రీల్ డాన్స్ చేస్తే ఎంత మంచిగా ఉంది.
కదా ఇట్లాంటిది తీయడు సురేష్, అసలే తీయడు.
ఇప్పుడు ఒక రీల్ తీయబోతున్నాం. రీల్ ఏముంటుందో తెలియదు, ఫుల్ ప్రెషర్ ఉన్నది ఫ్రెండ్స్ తోటి. సురేష్ గానికి ఏ రీల్ చెప్పినా తీయడు అన్నట్టు ఫీల్ అవుతుంది. కాబట్టి ఫోర్స్ఫుల్గా అయినా మనసు స్ట్రాంగ్ చేసుకొని ఇప్పుడు రీల్ తీయబోతున్నాం.
ఇష్టం ఉన్నాయి, మస్తు స్టెప్స్ ఉన్నాయి. చేసేద్దాం సరే, ఇంకా ఫైనల్ రౌండ్. ఎవరు చేస్తారు?
అది సుష్మా, ఆ రీల్ తీద్దాం.
ఎవరు చేస్తారు?
చూడండి గైస్ నా పరిస్థితి చూడాలి. అమ్మాయిలతో వస్తే మన జాకెట్లు, 3 జాకెట్లు, అంత అందమైన బట్టలు వేసుకున్నా అవి కూడా కనిపిస్తలేదు, అలాంటి పోతురు.
నాకు ఆమె ముఖం కనబడతలేదు,
మనోళ్ళు ఏదో ట్రై చేస్తున్నారు ఆడ రీల్స్ ఇద్దామని ప్లేస్ కోసము.
అలాగే కనబడతలేదు.
అయ్యో వాళ్ళు కనిపిస్తలేరా?
ఓకేనా? ఓకేనా?
చూసుకున్నట్టయితే మనము వాళ్ళది రీల్ తీస్తున్నారు, రీల్ తీస్తుంటే మనము వీడియో తీస్తున్నాము. సురేష్ చదువులోనే కాదు అన్ని రంగాలలో ఉత్తేజంతో ముందుకెళ్తాడని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇక చూడండి వాళ్ళకి కొరియోగ్రఫీ చేసిన గైస్. యాక్చువల్గా యో 1 2 3 4 1 2 3 4 that's 4 steps ఉంటాయి ఆడ.
ఏం చెప్పు ఇది? నువ్వు ఇది పోరా.
నువ్వు దీనికి పోరా.
అరే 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 చేయరా.
ఇదేంద్ర, ఇది ఏంది ఇది?
సింపుల్ చాలా ఉన్నాయి స్టెప్స్, 9 స్టెప్స్ ఉన్నాయి. కానీ నువ్వు ఆడికో, నువ్వు పోరా, అది తీసేస్తున్నాం అది.
నేను ఒకటి వేసినా ఇప్పుడు నువ్వు ఒకటి పో. అరే ఇది వస్తలేదు నాకు.
ఏ పోరా పోయి, నేను చూపిస్తా గైస్, చూస్తుండండి. అరే యో చెప్పింది తెలుసా, యో కమ్మా కమ్మా
గిదే ఈయన తప్పు చెప్తుండు.
ఇదే కరెక్ట్, అదే కరెక్ట్.
ఇట్లా టూ ఒకటే సైడ్ టూ.
ఒకటే సైడ్ చేస్తారు కానీ బట్ మనము వేరే సైడ్ చేస్తాం.
మరి అదే.
యో యో కమ్మ కమ్మ
నేను అన్నది ఇదే ఫస్ట్ మరి. నేను ఇట్లా అంటే ఇట్లా
నువ్వు మూమెంట్,
యో
ఊపుడు కాదు.
నువ్వు మూమెంట్.
యో కమ్మ కమ్మ అట్లా కూడా చేయొచ్చు,
నేను అదే అన్నా.
Okay okay, we are wasting time already.
అట్లా కూడా చేయొచ్చు అన్న. అయ్యో
3:30.
చాలా మనల్ని చూస్తున్నారు.
గైస్ వీళ్ళు ఇజ్జత్ సవాల్, ఇజ్జత్ తీసి పడేస్తారు.
ఇన్స్టాలో మంచిగా, ఇన్స్టాలో మంచిగా.
యాక్షన్.
అరే ఏంద్రా, నేనేంది ఇట్లా అన్నా, ఇట్లా వేసినా.
నువ్వేంద్రా, నువ్వు ఏంద్రా? సుష్మా అయితే ఇగో
అట్లా కాదా మరి ఎట్లా?
ఎట్లా చేసింది చూడు. ఎవరు బ్రో ఈ కూలోని చూసారా బ్రో? కూలోలా ఉన్నాం కదా మేము, అలసిపోయినాం గాయస్, ఏం చేద్దాం, అలసిపోతే సిచ్యువేషన్ ఇట్లానే ఉంటుంది. ఫస్ట్ థింగ్ గైస్, ఇప్పుడు మనము బ్రిడ్జ్ చూసినాం, మనం రీల్స్ తీస్తారు, ఓకే.
థింగ్ ఇప్పుడు జనాలు బ్రిడ్జ్ చూసినాం, అన్ని చూసినాం, రీల్స్ తీస్తారు.
ఇప్పుడు ఏంటంటే ఆకలి అవుతున్నది, ఆకలి అయినప్పుడు తినాలి కదరా.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, పండగ చేసుకోండి ఫ్రెండ్స్.
మీరన్నా పండగ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పటాన్ చెరువు రోడ్ నెంబర్ 1 కాడికి పోయి మిర్చి బండి ఒక 40-50 యూరోలు పెడితే, 50 యూరోలు అంట, 40 రూపాయలు పెడితే ఈజీగా తింటారు.
50 రూపాయలు పెడితే కరెక్ట్ నిండిపోతుంది.
చూడవు, ధీరాది ధీరుడా, సూరాది సూర్యుడా, వీరాది వీరుడా.
ఈయనే ఉన్నాడు. సూరాది సూర్యుడా గోవింద.
ఏయ్
ఫ్రీయా?
వాటర్ బాటిల్ కొనుక్కుందామంటే మన లంచ్ అయిపోతుంది అనిపించింది ఆ పైసలతో.
ఓ గాయస్, ఇప్పుడు ఏంటంటే అననగా ఒక పేద కుటుంబం ఉండేది. అందులో ఒక పేద ఫ్రెండ్, దాంట్లో ఒక పేద అన్న, దాంట్లో ఒకటే ఒకరు ధనికుడు ఉండే.
అయ్యో నన్ను రూపాయకరా భయ్.
ఆ ధనికుడు నేనే.
ఈడే
వీడెవడో కాకికి ధాన్యాలు వేస్తుండు గాయస్. అవో కాకులకు ధాన్యాలు వేస్తుండు.
సూపర్ కూడా మస్తు డేంజర్ ఉంటాయి.
వాడు జేబులో వెనక పెట్టుకొని ఆ కాకులకి ఇస్తున్నాడు.
జేబులేని అవే దాని ఫుడ్ ఇస్తుండు మిల్లిమిక్కర్ అంటే.
మిల్మేకర్
గైస్ ఏంటంటే యాక్చువల్గా చాలా ధనికులు ఏం చేస్తారంటే ఎక్కడికి శాత కాకపోతే ఆడ అది తీసుకొని మెల్లగా ఇట్లా ఎక్కి వెళ్ళిపోతారు అనమాట మీదికి. దాని టికెట్
వెనక తెలుస్తుంది వాళ్ళ కాడ ఏం లేదా.
చిన్న భోగి లెక్క ఇది.
అది ఎట్లా పోతుందా?
అంతే
పైకి వస్తుంది.
వస్తుంది ఆల్రెడీ. చూడండి గైస్, ఇగో ఇట్లా వస్తుంది.
ఐస్ క్రీమ్ బండి లెక్కున్నది అది.
బుడా కెసల్ చూడనీకి ఇట్లా వస్తారు అసలు.
ఇది పైకి
పోయే చక్కగా ఒక ఫోటో తీసుకుంది.
నా ఫోన్లో మస్తు క్లారిటీ వస్తుంది అసలు, మీ ఫోన్లో అన్నీ waste. So guys, Indian restaurant వెతుకుతూ మాకు థాయ్ మసాజ్ సెంటర్ దొరికింది.
ఏ నచ్చింది Massage
Lakshmi don't touch me. మాకు థాయ్ మసాజ్ సెంటర్ దొరికింది.
నచ్చింది Massage
Lakshmi don't touch me. Thai massage. అన్నకి థాయ్ మసాజ్ కావాలి, అన్నది రేపు బర్త్డే ఉన్నది.
తనకు మసాజ్ కావాలన్నాను,
తుత్తు మసాజ్.
తంతు మసాజ్ చేశారు.
ఇండిగో ఇండియన్ ఎటరన్.
మన దగ్గర ఎయిర్లైన్స్ ఉంటుంది చూడు, ఇండిగో.
ఓ పిల్ల జబర్దస్త్ ఉన్నది, దాని కార్ మంచిగా ఉన్నది పిల్ల కంటే. Indian restaurant guys, food taste చేద్దాం ఇక. ఫుడ్ అనేది వచ్చేసింది గైస్.
వెజ్ పులావ్.
వేసేసుకోండి పిల్లలు. అబ్బో ఒక నిమిషం ఆపు.
రైస్ తెప్పిస్తే ఓ చిన్న గిన్నెలో తీసుకొచ్చారు.
మేము చిన్నప్పుడు స్కూల్కి బాక్స్ ఇస్తాయి ఇట్లనే ఉంటుంది.
వాళ్ళకి తెలియదు ఏంటంటే
సంతోష్కి ఒక బుక్ అది.
భగవాన్ భగవాన్ లేపేస్తాం. ఆడప్పటి నుంచి అర్ధ గంట నుంచి వీడియో తీస్తున్నా గైస్, అప్పటి నుంచి తింటానే ఉన్నాడు, ఇప్పటికి తింటూనే ఉన్నాడు. సో గైస్, ఇండియన్ రెస్టారెంట్ నుంచి అయితే బయటికి వచ్చేసినాం.
తీసుకుందాం బట్టలు.
రేపు మేము చెప్పినట్టు రేపు సృజన బర్త్డే కాబట్టి
ఇగో ఇది కూడా తీసుకుందాం కావాలంటే. ఇంకా లీడీలో ఎందుకు అటు పోతే అది కూడా తీసుకుందాం. మరి ఇంత చిన్నగా అనిపిస్తుంది ఏమంటారు?
ఎస్. సో గైస్, మా ప్లాన్ ఏంటంటే కేక్ ఈడనే తీసుకుంటాం. నైట్ మనము మంచిగా ప్లాన్ చేసి బర్త్డే కేక్ కటింగ్ చేద్దామని అనుకుంటున్నాం. చూద్దాం మరి ఎట్లెట్లా అవుతుంది అనేది. ఎస్ యా, నేను స్వీట్ అది తిన్నానన్న, సారీ.
చందమామ లాంటి ఫుడ్, బాగా స్వీట్ ఏం లేదు.
ఓకే కానీ ప్లీజ్ అన్న, నేను వామిటింగ్ చేసేసుకుంటాను నాకు.
ఇది
సో గైస్, మనం
నైట్ వ్యూకి వచ్చేసా.
నైట్ వ్యూకి వచ్చేసినాం. పార్లమెంట్ బ్యాక్ సైడ్ ఉన్నాం. ఇంకా లైట్గా మెరుస్తున్నది కానీ ఆపోజిట్ సైడ్ వెళ్తే ఇంకా ఘోరంగా మెరుస్తుంది.
జన్ రేఖ వారి బర్త్డే సందర్భంగా మేము లైట్లు వేయించినాం మన పార్లమెంట్కి.
పార్లమెంట్కే లైట్లు వేపించినాం. ఏం మాట్లాడలేదు రా సంతోష్గా.
అంతగానం ఖర్చు పెట్టి లైట్లు వేపిస్తే టేబుల్ మీద ఆర్డర్ పెట్టి
అదే అదే ఇప్పుడు లైట్లు వేయించిన చేస్తారు కదా
కానీ క్యాప్ ఎందుకు పెట్టుకుంది సంతోష్?
నైట్ టైం కదా.
Cap one hair style night time చూడొద్దని. బ్యాడ్ లక్ ఏంటంటే గైస్, మేము రాగానే లైట్ ఆఫ్ చేసేసిర్రు. మంచిగా కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నాం ఈడ. నో ప్రాబ్లం, నో ప్రాబ్లం.
ఇన్ని
మనం కొంచెం ముందుకెళ్ళి ఆడేమైనా మంచి లొకేషన్ ఉంటే అటు కేక్ కటింగ్ అనేది.
మెరుపు. కొండ బర్త్డే ఇంకా షాంపియన్ ఎప్పుడు వేస్తారు? షాంపియన్ ఎప్పుడు వేస్తారు? ఓకే
పుట్టినరోజు ఆ జారిపోతుంది, పుట్టినరోజు
చిట్టి పాపాయి,
ఏటేటా ఇలాగే పండగ జరగాలి నువ్వు
happy birthday to you, happy birthday to you, may God bless to you, happy birthday to you.
మంచి పిల్లల్ని పటాయించు.
Anu
happy birthday.
నేను ఏమనుకుంటా అన్న ఓన్లీ కోలా తప్ప.
చూడు, మీరు ఏం ఎక్కువ చూస్తున్నారు?
భయ్యాలకే భయ్యా,
జన్మ జన్మాలుగా ఇలా వందేలు బతకాలని కోరుతూ
జన్మ జన్మాలుగా వందేళ్ళు బతకాలి.
మన బంధం ఇలానే కొనసాగాలని కోరుకుంటూ
ఇలా మరెన్నో పుట్టినరోజులు
మీరు జరుపుకుంటానని ఈ చక్కటి సాయంకాలం శుభం వేళ మీకు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి సాయంత్రం వేళ ఈ చక్కటి వెలుగు దీపాలు నిండిపోతూ ఇలా లైటింగ్స్ అన్ని కాంతివంతులతో నిండిపోవాలని మీకు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నెక్స్ట్ ఇయర్
హ్యాపీ బర్త్డే అని.
Photo photo photo
దాంట్లో కంటిన్యూస్ స్నాప్ చేయొచ్చు.
అయిపోతుంది
మీరు తింటూ ఉండండి రా.
కేక్ చాలా బాగుంది.
అరే దోస్తుల కోసం ప్రాణం ఇచ్చేటువంటి కేక్ ఎంతరా?
ఇలాంటి అవసరం.